నిన్ను నువ్వు గెలవడం మరియు పట్టుదల అనే అంశాల మీద ఒక అద్భుతమైన ప్రేరణాత్మక కథ ఇక్కడ ఉంది. ఏనుగు మరియు బలహీనమైన గొలుసు. ఒక వ్యక్తి దారిలో వెళ్తుండగా ఒక పెద్ద ఏనుగు చాలా సన్నని తాడుతో కట్టబడి ఉండటం చూశాడు. అంత పెద్ద ఏనుగు ఆ చిన్న తాడును ఒక్క సెకండ్లో తెంచేయగలదు. కాని అది అక్కడే నిలబడి ఉంది. తప్పించుకోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయడం లేదు. ఆశ్చర్యపోయిన ఆ వ్యక్తి ఏనుగు మావటివాడిని అడిగాడు. అయ్యా, ఇంత పెద్ద ఏనుగు కదా, ఈ చిన్న తాడును తెంచుకుని ఎందుకు వెళ్లడం లేదు అని. దానికి మావటివాడు నవ్వి ఇలా చెప్పాడు. బాబూ, ఈ ఏనుగు చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు నేను ఇదే తాడుతో దాన్ని కట్టేశాను. అప్పుడు అది చాలాసార్లు ఆ తాడును తెంచుకోవడానికి ప్రయత్నించింది. కాని అప్పుడది చిన్నది కాబట్టి ఆ తాడును తెంచలేకపోయింది. రోజులు గడిచే కొద్దీ ఆ ఏనుగు మనస్సులో ఒక నమ్మకం ఏర్పడిపోయింది. నేను ఈ తాడును ఎప్పటికీ తెంచలేను అని. ఇప్పుడది పెద్దదయి కొండంత శక్తి వచ్చినా తన మనస్సులో ఉన్న ఆ పాత నమ్మకం వల్ల ప్రయత్నం చేయడమే మానేసింది. ఈ కథ ఇచ్చే సందేశం: మనలో చాలామంది ఆ ఏనుగులాగే బతుకుతుంటారు. గతంలో ఎదురైన ఒకట్రెండు ఓటములను చూసి నా వల్ల కాదు, నేను గెలవలేను అని మన చుట్టూ మనమే ఒక అదృశ్యమైన గొలుసును వేసుకుంటాం. నిన్ను నువ్వు గెలవాలంటే ముందు నీ మనస్సులో ఉన్న భయాన్ని జయించాలి. గతంలో అవ్వలేదు కాబట్టి ఇప్పుడు కూడా అవ్వదు అనే ఆలోచనను వదిలేయాలి. నీ శక్తి నీకు తెలియాలంటే నువ్వు మళ్లీ ప్రయత్నించాలి. మీకోసం ఒక చిన్న మాట. ఓటమి అనేది ఒక సంఘటన మాత్రమే. అది నీ వ్యక్తిత్వం కాదు. నీ మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు తెంచలేని బంధనం అంటూ ఏదీ ఉండదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.